సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సూచన మేరకు శారీరక సామర్థ్యం లోపంతో ఉన్న చెవిటి, మూగ, ఇతర అంగవైకల్యంతో బాధపడే పిల్లలకి బోధన చేస్తున్న పాఠశాలలను, సంస్థలను పర్యవేక్షించడం జరిగిందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. స్థానిక ప్రియదర్శిని ఆశ్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత సందర్శించి విద్యార్థులకు దుప్పట్లు, తలదిండ్లు, చాపలను అందజేశారు. సునీత మాట్లాడుతూ రాజ్యాంగం ప్రకారం విభిన్న ప్రతిభావంతులకు సమాజంలో వారి అవసరాలకు తగిన విధంగా మరింత చురుగ్గా మౌలిక సదుపాయాలు తీర్చాలనే లక్ష్యంతో చీఫ్ జస్టిస్ ఆదేశాలు జారీ చేశారని అన్నారు. ఇందులో భాగంగానే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉమ్మడి జిల్లాలోని కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో గల విభిన్న ప్రతిభావంతులు ఉండే పాఠశాలలను, సంస్థలను డిఎల్ఎస్ఏ సెక్రటరీ, సంబంధిత ఇతర జ్యుడిషియల్ అధికారులతో సందర్శించి వారికి అవసరమయ్యే సర్జరీ పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్కి సంబంధించిన నివేదికను హైకోర్టుకు అందజేయటం జరిగిందన్నారు. సమాజంలో భాగమైన విభిన్న ప్రతిభావంతుల అవసరాలు తీర్చేందుకు దాతలు పెద్ద మనసుతో ముందుకు వచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా వారికి భవిష్యత్తులో ఈ విద్యార్థులకు మంచి జీవితం ఉంటుందన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Pratyushababu, rotary club president Thota Subbarao, correspondent Priyadarshini, చెవిటి మూగ ఆశ్రమం కె స్వప్నవర్మ, ప్రిన్సిపల్ ఏ ఆశలత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం గౌరవ హైకోర్టు వారు మాకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటే డెఫ్ అండ్ డమ్ కానివ్వండి, బ్లైండ్ కానివ్వండి, ఫిజికల్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ స్కూల్స్ ఆర్గనైజ్ చేసే ఇన్స్టిట్యూషన్స్కి అన్నిటికీ కూడా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అవసరాలు, అలాగే వాళ్ళకి ఏమైనా సర్జరీస్ అవసరాలు ఉన్నాయా, నెక్స్ట్ వాళ్ళకి ఎక్విప్మెంట్స్ లాంటివి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటివి కానీ ఇవ్వాల్సిన ఉన్నాయా, వాళ్ళకి కూడా రాజ్యాంగం ప్రకారం బెటర్గా మనము సొసైటీలో ప్లేస్ ఉంచి వాళ్ళ నీడ్స్ కూడా తీర్చాలనే ఉద్దేశంతో హానరబుల్ హైకోర్టు వారి ద్వారా హానరబుల్ చీఫ్ జస్టిస్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ రాజమహేంద్రవరం నుండి కూడా మేము కొన్ని స్కూల్స్ని ఆల్ ఓవర్ అంటే జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్స్ మాకు ఇంకా బైఫర్కేట్ కాలేదు కాబట్టి కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఈస్ట్ గోదావరి జిల్లా 4 జిల్లాల్లో కూడా మొత్తం ఉన్న ఇలాంటి స్కూల్స్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి different different judicial officers, secretary, DLSA మేమందరం కూడా విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని ప్లస్ సర్జరీస్ లాంటివన్నీ ఐడెంటిఫై చేసి ఆనరబుల్ హైకోర్టు వారికి రిపోర్ట్ పంపించడం జరిగింది. దానిలో భాగంగానే స్పెక్టకల్స్ కావాల్సిన వాళ్ళకి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు స్పెక్టకల్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి సర్జరీస్ కావాల్సిన వాళ్ళకి కూడా మేము కింగ్ జార్జ్ హాస్పిటల్ వైజాగ్ ఒకటి రాసున్నాము. చిన్న చిన్న సర్జరీస్ కావాల్సిన వాళ్ళు కూడా లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు చేస్తామని చెప్పారు. ప్లస్ అడిషనల్ నీడ్స్ లాంటివి ఈ మ్యాట్రసెస్, పిల్లోస్, బెడ్షీట్స్ లాంటివి కూడా వాళ్ళకి ఇక్కడ 100 కెపాసిటీ ప్రియదర్శిని ఈ Deaf and dumb differently abled person school ఉంది కాబట్టి ఆ కరెస్పాండెంట్ గారి ద్వారా మేము ఐడెంటిఫై చేసి దానిలో వాళ్ళకి ఈ నీడ్స్ ఉన్నాయి, బెడ్షీట్స్, మ్యాట్రసెస్, పిల్లోస్ ఇస్తే వాళ్ళు కంఫర్టబుల్గా వాళ్ళ స్లీప్ కానీ బాగుంటుందని అన్నారు. దానిలో భాగంగా రోటరీ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాని కింద మేము కూడా తీసుకుని మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చారు.
గౌరవ చీఫ్ జస్టిస్ గారి ఆదేశాల మేరకు ఈ పిల్లలకు దుప్పట్లు, దిండ్లు ఇప్పించవలసిందిగా అడిగినప్పుడు మేడం గారి చేతుల మీదుగా వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయించడం జరిగింది ఈరోజు ఈ స్కూల్లో. అలాగే తర్వాత జియోన్ స్కూల్లో కూడా పిల్లలకి దుప్పట్లు, అలాగే దిండ్లు, చేపలు అన్నీ ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను.